ముందుగా అందరికీ ధన్యవాదాలండి. బీబీజీ అంటే బిల్డింగ్ బ్లాక్స్ గ్రూప్ ఏదైతే ఉందో, మన విజయవాడలో చక్కని చల్లని ప్రకృతి వాతావరణంలో ఈరోజు మనం సైట్ విజిట్ చేస్తే, ఒక ప్లాటు ఉంటే బాగుండు అనే ప్లేస్లో ఇళ్ల మధ్యలో ఇల్లు కట్టుకునే విధంగా చక్కగా మంచి సిఆర్డిఏ అప్రూవల్ ప్లాటు ఇవ్వటం జరుగుతుంది రేరా రిజిస్ట్రేషన్తో. కానీ ఈ ప్రాజెక్ట్లో హైలైట్స్ ఏంటంటే, మనకి మెట్రో స్టేషన్ పెనమలూరు వరకు వస్తుంది. కంకిపాడుకి కరెక్ట్గా మీకు 4 కిలోమీటర్స్ వేరియేషన్లో ఉంటాము. 6 లైన్ ఏదైతే మచిలీపట్నం రహదారి, జాతీయ రహదారి ఏదైతే ఉందో NH 65కి 1 కిలోమీటర్ దూరంలో ఉంటాము. అలాగే ఈ ప్రాజెక్ట్లో సిఆర్డిఏ నామ్స్ ప్రకారంగా మనం 40 feet roads, 30 feet roads, tar roads, అలాగే కాంపౌండ్ వాల్, దానికి సోలార్ ఫినిషింగ్, అలాగే ఓపెన్ డ్రైనేజ్, చక్కగా grand entrance arch, avenue plantation, children's park, ఇలాంటివి మంచి డెవలప్మెంట్స్తో మనం ప్రాజెక్ట్ వేయడం జరుగుతుంది. ఆల్రెడీ టీఎల్పీ అనేది వచ్చింది. స్పాట్ రిజిస్ట్రేషన్కి రెడీ అవుతుంది. కావాల్సిన వారు ప్లాట్ బుక్ చేసుకోండి. వచ్చి చూసిన వాళ్ళకి వెంటనే మీరు 1 ల్యాక్ కట్టుకోవాల్సి వస్తుంది. బుకింగ్ కొరకు మీకు నచ్చిన ప్లాట్ని మీరు బుక్ చేసుకొని 1 ల్యాక్ కట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత 10 టు 15 డేస్లో మీరు అగ్రిమెంట్ 1/4 అమౌంట్ అగ్రిమెంట్ చేయించుకోవాలి. అక్కడ నుంచి మీకు 30 డేస్ కావాలా టైము, 20 డేసా, 25 డేసా, ఎల్పీ నెంబర్కి నియర్గా ఉన్న టైము చూసి మీరు ఇమీడియట్గా స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఇది లింక్ డాక్యుమెంట్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. అలాగే లేఅవుట్ చక్కగా నీట్గా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో, ప్రకృతి మధ్య, పచ్చని వాతావరణంలో, చల్లని చలివేంద్ర పాలెంలో ఈ ప్రాజెక్టు వేయటం జరిగింది. మీరు సైట్ విజిట్ కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు సిఆర్డిఏ లేఅవుట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మీరు ఇంకొక ఆలోచన అనేది పెట్టుకోకాకండి. కంపల్సరిగా మా డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది. మీరు కాల్ చేసి చక్కగా సైట్ విజిట్ చేసి ప్లాట్ కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకనంటే మీ పిల్లల భవిష్యత్తు ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ మీదే చేస్తేనే మీకు మంచి ఇన్కమ్ అనేది రావటం జరుగుతుంది. Thank you అండి. Thank you very much.